నమస్కారం. ఈరోజు మనం కామారెడ్డి జిల్లాలోని రామారెడ్డి మండలంలోని కన్నాపూర్ గ్రామంలో ఉన్నామండి. అయితే విషయం ఏంటంటే వరి నాటు వేయడానికి పశ్చిమ బెంగాల్ నుండి కూలీలు రావడం జరిగింది. అయితే తెలంగాణ వాళ్ళ నాటుకి పశ్చిమ బెంగాల్ వాళ్ళ నాటుకి తేడా ఏందో మనం తెలుసుకుందాం. అయితే ఒక ఏజెంట్ తీసుకురావడం జరిగిందంట. ఆ ఏజెంట్తో మాట్లాడి పూర్తి విషయాలను మనం తెలుసుకుందాం ఈరోజు. మీ పేరండి?
నా పేరు రమేష్.
పశ్చిమ బెంగాల్ కూలీలను ఎవరి ద్వారా తీసుకొస్తారు? అసలు ఈ మీకు వీళ్ళని దేవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
మాకు తీసుకురావాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, ఇంతకుముందు మేము మా పక్క ఊళ్ళో ఒక ఈ చుట్టుపక్కల గరుగుల్ రామారెడ్డి అనే గ్రామం ఉంది. అక్కడ కూడా వరి నాటు వేసిర్రు వీళ్ళు. వేసిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మాకు కూడా ఆలోచన కలిగింది ఏంటంటే, ఇక్కడ కూలీల కొరత బాగా ఉంది, ప్లస్ మళ్ళీ సీజన్ అన్ సీజన్ అనేది నడుస్తుంది. ఇక్కడ సీజన్లో మినిమము ఏడు వేలు ఎకరం, ఎనిమిది వేలకు ఎకరం అట్లా చెప్పారు. ప్లస్ మళ్ళా సీజన్ టైట్ ఉంది అంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అడుగుతుండే. ఆటో ఛార్జీ అవి ఇవి అనేసరికి బాగా డిమాండ్ అయిపోయింది, ఖర్చులు బాగా భారం అవుతున్నాయి అని చెప్పేసి మేము కూడా ఈ పశ్చిమ బెంగాల్ వాళ్ళను మాకు రిలేషన్ అవుతాడు, అతని ద్వారా ఆయన ఇంతకుముందు గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక నాలుగు బ్యాచ్లను ఐదు బ్యాచ్లను తెప్పిస్తాడు. ఆ బ్యాచ్లలో మాకు కూడా ఒక బ్యాచ్ పంపిస్తుండే ఇక్కడికి. అయితే నేను కూడా ఏం ఆలోచన చేసిన అంటే, మా వరి కూడా మాకు ఒక ఎనిమిది ఎకరాల దాకా ఉంటుంది, మాకు కూడా కూలీల కొరత తప్పించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళని కొరత తప్పించాలి, మనతోటి పాటు ఇంకో నలుగురు రైతులు కూడా సేఫ్ అవుతారు, ఈ కూలీల భారం నుంచి వాళ్ళని గట్టెక్కించాలనే ఉద్దేశంతో నేను బ్యాచ్ పంపించమని చెప్పిన ఆయన కూడా పంపించిండు.
తెప్పించినాము.
ఇక అదే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి మేము తెప్పిస్తున్నాం ఈ బ్యాచ్ను.
ఎకరానికి ఎంత తీసుకుంటున్నారు మీరు మరి?
ఎకరానికి ఐదు వేలు తీసుకుంటాం మేము.
ఐదు వేలు. అంటే ఇప్పుడు సీజన్ అన్ సీజన్ అంటున్నారు కదా, అంటే మీరు సీజన్లో అంటే కూలీల కొరత వచ్చినప్పుడు మీరు కూడా రేట్లు పెంచుతారా? మరి అదే ఐదు వేలకు అందరికీ ఇస్తారా?
మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సీజన్ ఉండని అన్ సీజన్ ఏ సీజన్ అయినా సరే మాకు ఒకటే రేటు, ఐదు వేలకి ఎకరం.
ఐదు వేలకు ఎకరం.
మళ్ళీ ఏం అదర్ బోనస్ కూడా ఏం అడగము, ఐదు వేల రూపాయలకి ఎకరం వేయిస్తాం.
ఇప్పుడు మరి మీ కమిషన్ ఎంత అండి?
మాకు కమిషన్ ఏం ఆశించలేమండి, కమిషన్ గురించి కాదు, మా మా తరపున ఒక నలుగురు రైతులు సేఫ్ కావాలనే ఉద్దేశంతో మేము ఇప్పుడు మాకు ఒక ఎనిమిది ఎకరాలు ఉంది, ఎనిమిది ఎకరాలను వేయించుకొని కొని మిగిలిన టైంలో వేరే రైతులు మాకు వేయించండి అని చెప్పిన వాళ్ళకు మేము వేయిస్తాము.
వీళ్ళకి కావాల్సిన సామాన్ అంతా ఎవరు ఇస్తారు మరి?
కావాల్సిన సామాన్ అంతా మేము అరేంజ్ చేస్తాం. మేము అరేంజ్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళే టైంలో వాళ్ళు ఇప్పుడు ఎవరికైనా వేరే రైతులకు మేము వేయించిన తర్వాత వేయించిన డబ్బులతోటి వాళ్ళే భరించుకుంటారు. ప్లస్ మళ్ళీ మా ఎనిమిది ఎకరాలు కూడా మేము వేసుకున్న తర్వాత మా ఫస్ట్ అరేంజ్ చేస్తాము.
ఓకే,
రైస్ కానీ గ్యాస్ కానీ ఏదైనా వంట సామాన్ కానీ రూమ్ కానీ అంతా మేమే అరేంజ్ చేస్తాము, వాళ్ళ డబ్బులే.
వాళ్ళ డబ్బులు. నాటు వేయించుకుంటున్న రైతు ద్వారా మరి తెలుసుకుందాం ఆ లాభాలు ఏంది, నష్టాలు ఏంది. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం, నా పేరు రఘుపతి.
ఈ ఎన్ని సంవత్సరాల నుండి వేయిస్తున్నారు మీరు ఈ పశ్చిమ బెంగాల్ వాళ్ళతో?
వీళ్ళతోని మేము రెండు సంవత్సరాల నుంచి
ఎలా ఉంది మరి, ఎట్లా అనిపిస్తుంది వీళ్ళ నాటు?
నాటు రెండు సంవత్సరాలు అయితే దిగుబడి బాగానే ఉంది. విత్తనాలు కానీ చల్లుకోవడానికి గ్యాప్లు ఉంటాయి. గాలి వెలుతురు కోసం బాగానే ఉంది. పొలానికి మంచి, అంటే వాళ్ళు వేసే నాట్లలా కాకుండా మంచి నాటు ఉన్నది వీళ్ళది.
అదే మన తెలంగాణ వాళ్ళ నాటు చూస్తే దగ్గర దగ్గరగా ఉంటుంది కర్ర, ఇవి కర్రలు అనేటివి.
అవునవునవునవును.
ఇది మరి దూరం దూరం ఉంది కొద్దిగా మరి.
అయితే వీళ్ళు వీళ్ళు వేసిన నాటు వీళ్ళ అంటే వీళ్ళ ఫిలాసఫీలో వీళ్ళదే కరెక్ట్. అయితే మనకు వచ్చినాక కూడా ఇదే సెట్ అవుతుంది. మనం అనుకుంటాం ఏంటంటే కొద్దిగా వీళ్ళు వేసిన నాటు పలచగా ఉంది, దిగుబడి తక్కువ వస్తుంది మనం అనుకుంటాం, కానీ అట్లేం తక్కువ రాదు. దానికన్నా ఒక బస్తా ఎక్కువనే పండుతుంది కానీ తక్కువ అయితే పండదు, బాగానే ఉంటుంది నాటు. అది వేయించుకున్నాక మా మాకు కూడా కొంచెం డౌటే ఉండే ఫస్ట్, ఆ డౌట్లో మేము కూడా ఉన్నాం.
ఓకే,
సరే కానీ కూలీల కొరత ఉంది వేపించుకుందామనే దాంతో వేపించుకున్నాం, మాకు బాగానే ఉంది ఇప్పుడైతే.
పిలకలు ఎక్కువ వస్తాయా మరి?
పిలకలు బాగానే మన మన చేయి పెడితే చెయ్యి కంటే ఎక్కువనైతే మంచి మంచి పిలకలు. ఒక్కొక్కసారి ఎన్ని క్వాంటిటీ చెప్పలేం కానీ బాగానే ఉంటున్నాయి పిలకలు, బాగానే ఉంటున్నాయి. ఇప్పుడు వేసిన నాటికన్నా మంచి గ్రోత్ వస్తుంది, తొందర వస్తుంది,
ఓకే, మన తెలంగాణ వాళ్ళ నాటు కంటే ఎక్కువ ఉంది కర్ర.
బాగుంది. అవును, అది నాటు ఏంటంటే కొంచెం దగ్గర వేస్తారు, అంటే దిగుబడి ఎక్కువ అవుతుందేమో అని అనుకుంటారు. ఇదే మంచిది, ఎందుకంటే కర్ర ఎదిగేదాకా గాలి వెలుతురు మంచిగా ఉంటుంది, దానివల్ల మంచి గ్రోత్ వస్తుంది.
రోగాలు రోగాలు ఇట్లా ఏమన్నా ఎలా ఉంటుంది?
రోగాలంటే ఇప్పుడు వచ్చే రోగాలు సమస్యలు వస్తుంటాయి పోతుంటాయి, దానికి ఏం లేదు. కానీ మనకు దాంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే, మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ వీళ్ళు ఇచ్చేటి గ్యాప్లలో మన కర్రను తొక్కకుండా మన మన సీక్వెన్స్ లో మనం వెళ్ళిపోవచ్చు. ఎక్కడ చల్లుకోలేము, ఎక్కడ చల్లుకున్నాం మనకు వదిలేస్తున్నారు, ఇట్లా ఇట్లా వదిలేస్తారు కాబట్టి మనకు ఎటు మందు చల్లుతున్నాం ఎటు మందు చల్లుతున్నాం మనకు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, సైజులో వెళ్ళిపోతుంది.
ఓకే, ఇది పాయలు వదిలేస్తున్నారా ఇట్లా? ఉమ్. ఓకే, కరెక్ట్ ఈ సైజులో వెళ్ళిపోతుంది అన్నట్టు. ఉమ్.
అయితే మనం మందు చల్లుకునేటప్పుడు కూడా అదే సీక్వెన్స్ లో పడుతుంది మనకు.
ఓ-
అయితే దాంట్లో ఏంటంటే కర్రను చూడలేము, ఇక మనం తొక్కడమే, దానికి వేరే ఆప్షన్ లేదు.
ఓకే, మరో రైతు యొక్క అనుభవాలను మనం తెలుసుకుందామండి.
నా పేరు బాలాజీ.
బాలరాజు, అంటే పశ్చిమ బెంగాల్ వాళ్ళతో నాటేస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుండి వేస్తున్నారు ఇట్లా?
బాలాజీ. అవు. నేను ఐదు ఐదు సంవత్సరాలే.
ఐదు సంవత్సరాలైనా. మరి ఎట్లా అనిపిస్తుంది మన ఊరు వాళ్ళ నాటికి వీళ్ళ నాటికి?
ఇప్పటికైతే నేను విషయం మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా?
మరి బతుకుతుంది, రోగం బీగం సుఖం ఏమి రాలేదు,
ఆహా, రోగాలు ఇట్లా తక్కువ ఉన్నాయి కొద్దిగా.
రోగాలు రాలేదు. నేను మందే కొట్టిన మొత్తానికి పంపేవారు పంపే
అవునా? ఇట్లా పాయలు ఇటు పెడుతున్నారు కదా మరి అట్లా
ఆయిల్ తీసి పెడితే మంచిగా గాలి కొడుతుంది కదా బిడ్డ, గాలి కొడుతుంది.
గాలి కొడుతుందా? మందు ఇట్లా అన్ని
ఏం మందులు బిందులు చెప్పి ఏం కొడుతుంది, మసాలా అవి గంట మందులు పంపైతే దింపలే నీ వరకు.
మన ఊరు వాళ్ళ నాటుకంటే బాగానే ఉందంటారు.
మంచిగా ఉంది కానీ ఎండాకాలం సుఖేపించిన కానీ అది గోలుకున్నాక ఇబ్బంది, గోలుకున్నాక జర చూడబుద్ది కదా.
ఉమ్.
ఒక పదిహేను వాళ్ళు నారు మంచిగా అడుగుతారు కదా, కడిగే వరకల్లా కిలికి కిల్లింగ్ చేసే వరకల్లా జర గోలుకునే వరకల్లా ఒక పదిహేను రోజులు పది రోజులు టైం పడుతుంది మంచిగా.
ఎందుకట్లా? ఆహా, మొత్తం క్లీన్
ఇక పది రోజులు అయినాక ఎల్లేసిపోతుంది.
టైం పడుతుందా? ఉమ్. ఆహా.
ఇక మంచిగా వస్తుంది, మంచిగా మంచిగా.
పిలకలు ఎట్లా బాగానే ఉందా? మంచిగా వస్తుందా? ఓకే. ఇదండి ఈరోజు విశేషాలు.